దేశ సరిహద్దులు మరియు దేశ ప్రజల రక్షణ, శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసు పాత్ర ప్రధానమైనదని, దేశ రక్షణలో ప్రాణత్యాగం చేసిన వారిని గుర్తించుకోవాలని చిత్తూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి అరుణ సారిక తెలిపారు. మంగళవారం చిత్తూరులో పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ నందు నిర్వహించిన అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి అరుణ సారిక పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ ప్రతి అక్టోబర్ 21న పోలీసు సంస్కరణ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నామని తెలిపారు. దేశ సరిహద్దులు, శాంతి భద్రతల పరిరక్షణలో ప్రాణాలు త్యాగం చేసిన పోలీసు సిబ్బందికి జోహార్లు తెలియజేశారు. దేశ రక్షణకు తమ బిడ్డలను పంపుతున్న తల్లిదండ్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. పోలీసు సిబ్బంది కఠినమైన పరిస్థితుల్లో తమ విధులను నిర్వర్తిస్తున్నారని, పోలీసులుగా మహిళలు రాణించడం విశేషమైన అంశమని తెలిపారు. మన అభివృద్ధి కోసం ప్రాణత్యాగం చేసిన వారిని మనం ఎంతో రుణపడి ఉన్నామని తెలిపారు. చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఎస్పీ తుషార్ డూడీలు మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం సిద్ధించిన అనంతరం ఇప్పటి వరకు దాదాపు 35,000 మంది పోలీసు సిబ్బంది దేశ రక్షణ, శాంతి భద్రత పరిరక్షణలో ప్రాణత్యాగం చేశారని, గత సంవత్సరం సెప్టెంబర్ నుండి ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 191 మంది ప్రాణత్యాగం చేశారని అన్నారు. దేశ రక్షణలో అసువులు బాసిన అమరవీరులకు ఘనంగా నివాళి అర్పించడంతో పాటు వారి కుటుంబాలకు నిరంతరం సహాయ సహకారాలు అందించాల్సి ఉంటుందని తెలిపారు. రాష్ట్రంలో మావోయిస్టు, ఎర్రచందనం, అక్రమ రవాణా, రౌడీయిజం, వర్గపోరుతో పాటు మహిళా, చిన్నపిల్లల రక్షణలో పోలీసు సిబ్బంది అప్రమత్తంగా ఉండి నేరాలను అదుపు చేస్తున్నారని తెలిపారు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో ఆపదలు లెక్క చేయకుండా ప్రజాసేవలో ముందుంటున్నారని తెలిపారు. అనంతరం భద్రతా దళాల గౌరవ వందనం స్వీకరించిన అతిథులు పోలీసు అమరవీరులకు ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం అతిథులచే విధి నిర్వహణలో ప్రాణం త్యాగం చేసిన పోలీసు కుటుంబాల సభ్యులకు ప్రశంసా పత్రాలు, చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు మేయర్ అముద తదితరులు పాల్గొన్నారు.
Sumit sir, my colleagues, today we celebrate the Police Commemoration Day, honoring the martyrs and remembering them. The history of Police Commemoration Day is, it dates back to 1959, where on a fateful day at Hot Spring, Aksai Chin, Ladakh, 10 valiant police force members laid down their lives. Hot Springs is located at altitude of almost 16,000 feet on Indo-Tibet border. What increased personnel from Indian Tibetan Border Force, including members of CRPF, were deployed to protect our borders. On 20th October 1959, three reconnaissance parties were sent out from Hot Springs towards Lankala, where two of the parties returned safely. One of the parties of three members did not return. The next morning, that is 21st October 1959, a search operation led by DSP Sri Karam Singh was sent out Around midday, the team came under sudden attack by Chinese troops who opened fire and threw grenades. Despite being heavily, heavily outnumbered, our brave men stood their ground with courage and fought till their last breath. In the same year, on 13 November 1959, they were cremated with full police honors at the Home Spring. It was their bravery and sacrifice in 1960 that annual conference of IGPs decided to celebrate 21st October as the Police Commemoration Day. Since independence, more than 34,800 police personnel have sacrificed their life. In last 1 year, from September 2024 to August 2025, 191 police personnel across India have laid down their life while performing their duty. Their supreme sacrifice motivates us and gives us the courage to go beyond the line of duty and, if need be, to sacrifice everything for the country and the state. మన దగ్గర కూడా చూస్తే ఆ డిసిప్లిన్, ఆ కరేజ్, ఆ వేలర్. ఈరోజు వర్షం కూడా ఉంటే, గత 4 రోజుల నుండి ఇక్కడ వర్షం ఉంటే మన వాళ్ళు చాలా చక్కగా ప్రాక్టీస్ చేసుకొని ఈరోజు ఇక్కడ నిలబడేసి ఉన్నారు. అది చూస్తే గత సంవత్సరంలో చాలా వరకు ఇక్కడ రెడ్ శాండర్ స్మగ్లింగ్ ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఫ్లడ్స్ కూడా చూసాము, ఎలక్షన్ సీజన్ చూసాము. తర్వాత ఇప్పుడు even the recent incidents of one attempted robbery in Chittoor and even few other incidents where our men and officers, without any fear, they have faced all the adversities. So with this,
ఈరోజు ఈ సభకి ముఖ్య అతిథి ఆనరబుల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ అరుణ గారికి మరియు ఈరోజు ఈ సభకి వచ్చేసిన అందరి ఫ్యామిలీస్కి, అందరు పోలీస్ సిబ్బందికి, మీడియా మిత్రులకి నా తరపు నుంచి నమస్కారాలు. మనం ఈరోజు ఈ సభలో పోలీస్ కమెమొరేషన్ డే 2025 ఈరోజు సెలబ్రేట్ చేస్తున్నాము. మన రాష్ట్ర సర్వీస్ కోసం, మన సేఫ్టీ కోసం చాలామంది పోలీస్ పర్సనల్ లైన్ ఆఫ్ డ్యూటీలో సుప్రీం సాక్రిఫైస్ చేస్తున్నారు. ఇప్పుడు ఎస్పీ గారు చెప్పారు, గత ఒక సంవత్సరం చూస్తే సుమారుగా 191 మంది సుప్రీం సాక్రిఫైస్ చేశారు, వాళ్ళు ప్రాణం త్యాగం చేశారు. మొదటి నుంచి చూస్తే సుమారుగా 35,000 మంది లైన్ ఆఫ్ డ్యూటీలో సుప్రీం సాక్రిఫైస్ త్యాగం చేశారు.
సో ఈరోజు ఈ సభ ద్వారా మన వాళ్ళ సుప్రీం సాక్రిఫైసెస్ కొంత గుర్తు చేస్తున్నాము. వాళ్ళ ఫ్యామిలీస్కి ఏమేమి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఫ్యామిలీస్ గుర్తు చేయాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆనర్ ఇవ్వాలి, ఈ సభ ద్వారా మనం ఇస్తున్నాము. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మావోయిస్ట్ ఇన్సర్జెన్సీ ఉండొచ్చు, బార్డర్లో ఫైరింగ్ లైన్లో పోలీస్ పర్సనల్స్ ఉండొచ్చు, చిత్తూరు జిల్లాలో చూస్తే రెడ్ సెంటర్ ఉండొచ్చు, మరియు రాయలసీమ జిల్లా రాయలసీమ ఏరియాలో చూస్తే ఫ్యాక్షనిజం ఉండొచ్చు. గత ఒక 30-40 సంవత్సరం నుంచి పోలీస్ పర్సనల్ మన సేఫ్టీ కోసం ప్రతిరోజు పనిచేస్తున్నారు. మనం కూడా ప్రతిరోజు చూస్తున్నాం, డిస్ప్యూట్ రెజల్యూషన్స్ ఉండొచ్చు, విమెన్ సేఫ్టీ ఉండొచ్చు, పిల్లల సేఫ్టీ ఉండొచ్చు, రెగ్యులర్ లా అండ్ ఆర్డర్ ఉండొచ్చు. ఎప్పుడైనా చూస్తే ఎప్పుడైనా బేసిక్లీ ఇష్యూస్ ఉంటే పోలీస్ పర్సనల్స్ ముందుగానే ఉంటారు. ముఖ్యంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా చూస్తే సైక్లోన్ కానీ, ఫ్లడ్స్ కానీ, మిగతా మెడికల్ ఎమర్జెన్సీస్లో కూడా పోలీస్ పర్సనల్స్ ముందుగానే ఉంటారు. సో ఇది చేసినప్పుడు ప్రాణం ఎప్పుడైనా అటువంటి అవసరం వస్తే కూడా వాళ్ళు ఒక్కసారి కూడా ఆలోచన చేయరు. సో నేను ఈ సభ ద్వారా అందరికీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, మన కాన్స్టిట్యూషన్ ద్వారా ఏమేమి రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వడం జరిగినాయి, అందరూ బేసిక్లీ అలానే ముందుకు వెళ్తే మన కంట్రీ ఇంకా సేఫ్ ఉంటుంది, సెక్యూర్ ఉంటుంది, లా అండ్ ఆర్డర్ కూడా బేసిక్లీ మనం పాటించగలుగుతాం. సో ఈ సభలో నాకు ఈరోజు అవకాశం ఇవ్వడం జరిగింది. నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ చాలామంది ఫ్యామిలీస్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా ఈ సభ ద్వారా I'm paying my honours. Thank you very much. జై హింద్.
అటువంటి ఆనరబుల్ కలెక్టర్ గారు శ్రీ సుమిత్ కుమార్ గారికి, అలాగే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తుషార్ గారికి, పోలీసు సిబ్బందికి, మీడియాకి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన కలెక్టర్ గారు చెప్పినట్టు, ఎస్పీ గారు చెప్పినట్టుగా పోలీస్ కోమెమరేషన్ డే అక్టోబర్ 21న ప్రతి సంవత్సరం మనం పోలీసు అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్మరించుకుంటూ ఈ దినాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ పోలీసు కోమెమరేషన్ డే ఎందుకు రావడం జరిగింది, దాని నేపథ్యం ఏంటన్నది మన ఎస్పీ గారు చెప్పారు. అక్టోబర్ 21, 1959లో జరిగిన సంఘటన వలన ఈ యొక్క పరిస్థితి మనకి, అంటే మనం పోలీసు వాళ్ళు ఎంత త్యాగాలు చేస్తారు, వాళ్ళు ప్రతిరోజు కూడా జీవన్మరణ సమస్యలాగా లా అండ్ ఆర్డర్ మనకి జిల్లాలో కానీ దేశంలో కానీ కరెక్ట్గా నడుస్తుంది అంటే అది పోలీసు వ్యవస్థ వల్లే జరుగుతుంది. వాళ్ళు చేసే సేవలు, వాళ్ళ యొక్క త్యాగాల్ని మనం గుర్తించుతూ, అదేవిధంగా ముఖ్యంగా తల్లిదండ్రులు ఎవరైతే తమ బిడ్డల్ని పోలీసు శాఖకి సమర్పిస్తున్నారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ప్రతి వారికి తెలుసు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే సాధక బాధలు, డ్యూటీస్ ఎంత కఠినంగా ఉంటాయి, వాళ్ళు ఒక్కొక్కసారి ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడాల్సిన పరిస్థితులు ఉండేటటువంటి శాఖ ఇది. దానికి తమ బిడ్డల్ని ఎంతో ఆనందంగా వాళ్ళని పంపిస్తున్న తల్లిదండ్రులకి మొట్టమొదటిగా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారి సహచరునిగా ఉండేవాళ్ళు, ఇప్పుడు పోలీసుల్లో మహిళలు కూడా ముందుకు రావడం ఎంతో ముదావహం. అయితే వాళ్ళ సేవల్ని గుర్తిస్తూ మనం ఈరోజు ఈ యొక్క సంస్మరణ దినాన్ని జరుపుకుంటున్నాము. వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, జోహార్లు అర్పించుకుంటున్నాను. ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఎవరైతే ఇక్కడికి విచ్చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. Thank you one and all.